మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో చేరి కూడి ఈ పునరుద్ధరణ ఆరాధనలో పాల్గొనిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలండి. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. మంచిది. ఈ దినము ఈ పునరుద్ధరణ ఆరాధనలో కొద్ది విషయాలు మనము ఈ దినము ధ్యానం చేసి ఈ మాటలో ముగించుదాం. చూడండి, ఈ దినము ధ్యానము కొరకై కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీకి రాసిన మొదటి పత్రిక దైవ సేవకులైన పౌలు గారు కొరింథీయులకు రాస్తూ మాట్లాడిన మొదటి పత్రికలోని కొన్ని మాటలు మనము చూద్దాం. మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని మనం ఈ దినము ధ్యానం చేద్దాం. చూడండి, శ్రద్ధగా నేను చదువుతూ ఉన్నాను. ఆ మాటలు మీరు గ్రహించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను.
సందీప్.
చూడండి, నేను మాటలు చదువుతున్నాను. ఇరవై ఆరో వచనాన్ని చదువుతున్నాను. సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోకరీతిని అంటున్నారన్నమాట, లోకరీతిని జ్ఞానులైనను ఘనులనైనను గొప్ప వంశము వారినైనను అనేకులు పిలువబడలేదు. గాని గాని నేను మిమ్మల్ని మాత్రమే పిలిచాను. లోకములో అనగా ఇక్కడ అన్నాడు లోక రీతిగా అనగా పుట్టినోట్లు మనం చూసినట్లయితే శరీర రీతిగా అంటే శరీర సంబంధముగా ఈ భూమి మీద ఉన్న ప్రజలు, ఈ లోకంలో ఉన్న ప్రజలు చూస్తే ఎంతో మంది జ్ఞానము కలిగిన వారు ఉన్నారు. ఈ భూమి మీద మనం చూస్తే ఎంతో గొప్ప జ్ఞానము కలిగిన వారు ఉన్నారు. అలాగే అంటున్నాడు, ఎంతో మంది ఘనులైన వారు ఉన్నారు, ఘనులైన వారు ఉన్నారు, ఘనత పొందిన వారు ఉన్నారు. డబ్బులోను, ఆస్తిలోను, పేరులోను, అంతస్తులోను అనేక రీతులుగా పేరు ఘనత పొందిన వారు అనేకులు ఘనులు ఉన్నారు. ఇంకా అంటాడు, గొప్ప వంశములు గలవారు ఉన్నారు. అంటే గొప్ప గొప్ప వంశాలు కలిగిన వారు ఉన్నారు. అంటే చాలా గొప్పవారే.
శ్రేష్ఠులే, బలము కలిగిన వారే ఎంతో మంది ఉన్నారు. కానీ వాళ్ళు ఎవ్వరు కూడా పిలువబడలేదు. కానీ చూడండి, ఇక్కడ తేటగా చెప్తున్న మాట, ఇదిగో లోకంలో ఉన్న వారందరూ చాలా మంది ఉన్నారయ్యా. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను నన్ను మనల్ని ఉద్దేశించి చెప్తున్న మాట ఏంటంటే, లోకంలోని చాలా మంది జ్ఞానం కలిగిన వారు ఉన్నారు, నీకు తెలుసా? లోకంలోని చాలా మంది ఘనులైన వారు ఉన్నారు, నీకు తెలుసా? లోకంలోని గొప్ప వంశములు కలిగిన వారు ఉన్నారు, నీకు తెలుసా? అయితే వారు ఎవ్వరిని నేను పిలవలేదు, కానీ కానీ నిన్ను నేను పిలిచి ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను నేను పిలిచి ఉన్నా. నేను ఘనుల్ని కోరలేదు, జ్ఞానము కలిగిన వారిని కోరలేదు, గొప్ప వంశాలు కలిగిన వారిని నేను కోరలేదు. ఇదిగో నిన్నే నేను కోరి ఉన్నా, నీవే నాకు కావాలి. హల్లెలూయా. ఎవరు కావాలంటే దేవుడికి జ్ఞానవంతులు కాదు, గొప్ప పేరు కలిగిన వారు, డబ్బు కలిగిన వారు కాదు, అదే గొప్ప వంశాలు కలిగిన వారు కాదు. దేవునికి కావలసింది ఎవరంటే ఇరుగు నలిగి హృదయము కలిగిన వారు, ఇరిగి నలిగిన హృదయము కలిగిన వారు, దీనులు, పెంట కుప్పల మీద పడిన వారిని లేవనెట్టుటకు వచ్చిన వాడు. హల్లెలూయా. మన కీర్తన గ్రంథంలో నూట పదమూడవ కీర్తన ఎనిమిదవ వచనంలో చూస్తే, ఇదిగో పెంట కుప్పల మీద పడి ఉన్న వారిని నేను లేవనెట్టి వచ్చి ఉన్నాను అంటాడు. హల్లెలూయా. అంటే మన ప్రభు, వినండి మాటలు, మన ప్రభు ఏం చెప్తున్నాడు ఇప్పుడు అంటే, ఇదిగో వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరినీ కాదు మిమ్మల్ని నేను పిలిచి ఉన్నాను. అదే అంటాడు మొట్టమొదటి ఇరవై ఆరులో అంటాడు, సహోదరులారా అనగా సంఘస్థులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడండి. దేన్ని చూడాలి మనం ఇప్పుడు? మనల్ని పిలిచిన దేవుని వైపు, ఆ పిలుపు వైపు చూడాలి. అంటే గ్రహించండి, మిమ్మల్ని దేవుడు ఎందుకు పిలిచాడో గ్రహించండి, ఆ పిలుపు యొక్క విధానం ఏంటో గ్రహించండి, పిలవటానికి పిలవటానికి గల ఉద్దేశం ఏంటో గ్రహించండి. అసలు నిన్నే ఎందుకు పిలిచాడో గ్రహించు, నిన్ను పిలవటానికి గల కారణం ఏంటి గ్రహించు. లోకంలో ఉన్న వారు అనేకులు జ్ఞానులున్నా, ఘనులున్నా, గొప్ప వంశము గలవారు ఉన్నప్పటికీ కూడా దేవుడు నిన్నే ఎందుకు పిలిచి ఉన్నాడో పిలిచి ఉన్నాడో ఒకసారి మనం గ్రహించాలి, పరిశోధించాలి. అదే అంటాడు, సహోదరులారా అనగా సంఘస్థులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడండి, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడండి.
అండి, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడండి ఒకసారి, మిమ్మల్ని పిలిచిన విధానం చూడండి. మీరు బలహీనులే, మీరు దేనికి పనికిరాని వారే, మీరు ఏ విధంగా చూసి చూసినా దేనికి పనికిరారు. ఒక జ్ఞానం లేదు అండి, ఒక జ్ఞానం లేదు, ఒక తెలివి లేదు, వివేచన లేదు, ఎలా నడిపించాలో తెలియదు, డబ్బు లేదు, పేరు లేదు, ఆస్తి లేదు, ఏమి లేనప్పటికీ నిన్ను ఎందుకు పిలిచానో ఒక్కసారి నువ్వు గమనించు. నిన్ను పిలవడానికి గల కారణం ఏంటో నువ్వు ఒకసారి దృష్టించు. ఇంతమంది ఉన్నప్పటికీ నిన్నే ఎందుకు ఏర్పరచుకున్నాను? భూమి మీద లేరా ప్రజలు? భూమి మీద పేరు కలిగిన వారు లేరా? ఘనులైన వారు లేరా? అని ఆస్తి కలిగిన వారు లేరా? జ్ఞానము కలిగిన వారు లేరా? గొప్ప వంశము కలిగిన వారు ఎంతమంది ఉన్నారు భూమి మీద? అంటే చాలా మంది ఉన్నారండి, చాలా మంది కోకొల్లగా ఉన్నారు. కానీ దేవుడు ఎన్నిక లేని నిన్ను ఎన్నిక చేసుకోవడానికి దిగి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన బలహీనులను బలపరిచి వాడుకునటానికి వచ్చాడు. హల్లెలూయా. ఎవరినండి? ఎవరినండి? బలహీనులను, పనికిరాని వారిని, పెంట కుప్పల మీద పడి ఉన్న వారిని, ఏ విధం చేత చూసినా దేనికి పనికిరాని వారిని బలపరిచి వాడుకోవడానికి వచ్చిన మహనీయుడు. హల్లెలూయా. నా దేవుడు ఎవరు అనంటే, ఇదిగో ఎవరు నిన్ను ఆదరించట్లేదా? ఎవరు నిన్ను దగ్గరగా చేర్చుకోవట్లేదా? నా అనుకున్న వారిని నిన్ను వదిలివేశారా? దేవుని ప్రే మనుషుల ప్రేమకు దూరమై, లోక సంబంధమైన వాటికి అన్నిటికీ దూరమై ఒక్కడివే కృంగిపోతున్నావా, నలిగిపోతున్నావా, చింతిస్తున్నావా, వ్యాధి వ్యాధి చేత బాధపడుతున్నావా? నా ప్రభు అలాంటి వారి యొద్దకు వెళ్ళేవాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనండి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీదకు వచ్చినప్పుడు ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికినప్పుడు ఆ మూడున్నర సంవత్సరాలు ఆయన ఎవరితో తిరిగారో తెలుసా? పనికిరాని వారిని పోగు చేసుకొని ఆ పనికిరాని వారితో తిరుగుతూ ఆయన అనేకమైన కార్యాలు చేశాడండి. గల కారణం ఏంటంటే దేవుని యొక్క లేఖనాలు చదివిస్తూనే, ఇదిగో బలహీనుడినైనా నిన్ను ఏర్పరచుకోవడానికి నేను వచ్చా, బలము లేని నిన్ను ఏర్పరచుకోవడానికి నేను వచ్చా, జ్ఞానము లేని నిన్ను ఏర్పరచుకోవడానికి నేను వచ్చా. నువ్వు ఏ విషయమై కృంగిపోతున్నావో నాకు తెలియదు, కానీ ఆ విషయంలో నిన్ను బలపరిచి వాడుకోవడానికి, గొప్ప సాక్ష్యం నిలబెట్టుకోవడానికి నిన్ను నేను పిలిచాను అంటున్నాడు. హల్లెలూయా. ఆయన ఊరికే ఎవరిని పిలవలే, ఆయన ఊరికేమో నిన్ను నన్ను మనల్ని ఏర్పరచుకోలే. ఎంతో మంది ఘనులు పేరు కలిగిన వారు ఉన్నప్పటికీ నిన్ను నన్ను ఎందుకు పిలిచాడంటే, ఇదిగో నన్ను మనల్ని పిలిచిన పిలుపును మనం గ్రహించాలని, ఒకసారి మనం గ్రహించి ఆలకించాలి. అదే అంటున్నాడు, సంఘస్థులారా మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడండి. ఎందుకు పిలిచానో చూడండి.
పిలవటానికి గల కారణం ఏంటో చూడండి అని అంటున్నాడండి. అంటే ఎందుకు పిలిచాడు దేవుడు, ఎందుకు పిలిచాడు మనల్ని అని అంటే, మనం బైబిల్లో చూస్తానంటే కొంతమంది ఉన్నారండి, కొంతమంది ఉన్నారు. నేను వారిని చూపించి నా మాటలు ముగిస్తాను. చూడండి, కొంతమంది ఉన్నారు, వారు ఎలాంటి వారో, వారు ఎలాంటి కార్యాలు చేయగలిగారో ఒకసారి నేను చూపించి నా మాటలు ముగిస్తాను. చూడండి, న్యాయాధిపతుల గ్రంథము చూడండి, న్యాయాధిపతుల గ్రంథము ప్రతి ఒక్కరు కూడా చూడండి. న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చూడండి ఒకసారి. ఆరవ అధ్యాయము పన్నెండు వచనం, ఆరవ అధ్యాయము పన్నెండు వచనం నేను చదువుతున్నాను, మీరు గ్రహించు చూడండి. యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమ కలిగిన బలాఢ్యుడా, పరాక్రము కలిగిన బలాఢ్యుడా, యెహోవా నీకు తోడే ఉన్నాడు అతనితో అనగా. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఎవరి గురించి మాట్లాడబడుతుందంటే గిద్యోను. గిద్యోను అనే ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఎలాంటి వాడంటే బలము లేనివాడు, శక్తి లేనివాడు, ఇశ్రాయేలీయుల వాడే, దేవుని పేరు పట్టబడిన వాడే. కానీ అతడు ఎలాగున్నాడంటే మిద్యానీయులకు బానిసగా ఉన్నాడు. అంటే మిద్యానీయులు వచ్చి వారిని నలిపివేయటానికి, మిద్యానీయులు వచ్చి వారిని చెరపట్టుకొని పోవటానికి, మిద్యానీయులు వచ్చి వారిని అనేక రీతిలుగా హింసించడానికి, బాధ పెట్టడానికి కూడుకొని పూనుకొని ఉన్నారు. ఈ యొక్క గిద్యోను అనే వ్యక్తి ఏం చేశాడంటే ఆ మిద్యానీయులను చూసి, అయ్యో నా ప్రజలు నశించిపోతున్నారే, మాలో బలం లేకుండా పోయింది, మాలో శక్తి లేకుండా పోయింది, మేము బలహీనులమైపోయామే, ఈ మిద్యానీయులకు మేము అప్పగించబడుతున్నామే, మా స్థితి ఏంటి, మా పరిస్థితి ఏంటి అని అంటాడండి. చూడండి, మనం అక్కడే చదివితే ఏడవ వచనంలో అంటాడు, మిద్యానీయుల వలన బాధను బట్టి ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టగా, యెహోవాకు మొరపెడుతున్నాడు. ఈ గిద్యోను కూడా మొరపెడుతున్నాడు. ఏమనంటే, అయ్యో మిద్యానీయులకు వారు పెడుతున్న బాధకు మేము బానిసలైపోవాల్సి వస్తుంది, వారు బాధ పెట్టడానికి మా మీదకి వస్తున్నారు, మాకు బలము లేదు, మాకు శక్తి లేదు, మేము దేనికి పనికిరాము అని అనుకుంటూ వాళ్ళు అలాగ కురిగిపోతూ ఉంటే, ఇదిగో ఈ యొక్క గిద్యోను అనే వ్యక్తి కూడా అండి ఒక వృక్షపు చెట్టు కింద కూర్చుంటారు. మనం పైన చదివినట్లయితే మనకి కనపడుతుంది. ఎక్కడంటే పదకొండు వచనంలో మనం చదివితే అతడు ఒక చూడండి ఒక మసక మత్స్యకి వృక్షము క్రింద కూర్చొని ఉండగా ఆ యెహోషు కుమారుడైన మిద్దోను గిదోను మిద్యానీయులకు మరుగై ఉండుట చూచి గనుక చూచుట గోరెను. చూడండి, అతడు మరుగై ఉండి ఒక చాటున ఒక ఒక చెట్టు చాటున కూర్చొని అలా చూస్తున్నాడంట. అయ్యో మిద్యానీయులు వస్తున్నారు, నా ప్రజలను తీసుకువెళ్తారు, నా ప్రజలను చంపివేస్తారు, మేము నాశనం అయిపోవాలి, మేము చచ్చిపోవాలి, మాకు బలము లేదు, శక్తి లేదు, మా దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడు అని అతడు ఆ చెట్టు కింద కూర్చొని భయపడి చూస్తున్నాడంటండి. ఆ చెట్టు కింద కూర్చొని అలా భయపడి చూస్తుంటే అప్పుడు యెహోవా దూత అతని యొద్దకు వచ్చిందంట. హల్లెలూయా, హల్లెలూయా. పన్నెండు వచనంలో చదివితే యెహోవా దూత అతని అతనికి కనబడి పరాక్రమ కలిగిన బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, ఒక దూత దిగి వచ్చింది. ఈ బలము లేని వాని కాడికి, శక్తి లేని వాని కాడికి భయపడుతూ ఒక గాటుకు చాటున కూర్చున్న వాని దగ్గరికి దూత వచ్చి, యెహోవా దూత వచ్చి అంటుంది, ఇదిగో పరాక్రమ కలిగిన బలాఢ్యుడా అండి. వాస్తవంగా ఆయన పరాక్రమ కలిగిన వాడా, బలాఢ్యుడా అని అంటే కానే కాదండి, బలాఢ్యుడు కాదు, పరాక్రమ కలిగిన వాడు అంతకంటే కూడా కాదు. ఏ అర్హత ఏ యోగ్యత లేనివాడు, బలహీనుడు, భయపడి ఆ యొక్క మిద్యానీయులకు భయపడి ఆ యొక్క ఒక చెట్టు చాటున కూర్చొని ఉన్నాడు. ఒక చెట్టు చాటున కూర్చొని ఉంటే యెహోవా దూతని అతని యొద్దకు వచ్చి, పరాక్రమ కలిగిన బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో చెప్పగా, హల్లెలూయా. చూడండి, అతనితో చెప్తుంది, ఇదిగో యెహోవా నీకు తోడై ఉన్నాడు. కింద మనం చదివితే పదమూడవ వచనంలో, గిద్యోను చిత్తము నా ఏలినవాడా, యెహోవా నాకు తోడే ఉన్న ఎడల తోడే ఉన్న ఎడల ఎంతయు ఇదంతయు మాకేలా సంభవించెను? మాకు తోడే ఉంటే ఇదంతా మాకు ఎందుకు సంభవించింది, వీళ్ళు ఎందుకు మా మీదకి వస్తున్నారు, మాకు ఎందుకు సంభవించింది అని ఆ దూతతోటి ఈ యొక్క గిద్యోను అంటున్నాడు. అప్పుడు అంటున్నాడు, యెహోవా ఐగుప్తులో నుండి మిమ్మల్ని రప్పించిన రప్పించినని చెప్పుచున్ను మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమైనను యెహోవా మమ్మను విడిచిపెట్టెను, యెహోవా మమ్మల్ని విడిచిపెట్టెను, మిద్యానీయుల చేతికి మమ్మను అప్పగించినని అతనితో చెప్పెను. వెను వెంటనే అప్పుడు దూత అన్నది, అంతటా యెహోవా అతనితో అతని అతన్ని తట్టు తిరిగి బలము తెచ్చుకొని వెళ్ళుము, మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షించుము, నీవు నిన్ను పంపినవాడు నేనే అని చెప్పగా చూడండి, ఇతనితో చెప్తుంది, నిన్ను పంపిన వాడిని నేనే, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోయి నువ్వు వారి ఎదుట నిలబడు, ఇదిగో వారిని ఒకరిని నేను నీ చేతికి అప్పగించినట్లుగా ఈ మిద్యానీయులందరినీ కూడా నీ చేతికి అప్పగిస్తాను. నువ్వు బలం లేదని కృంగిపోతున్నావా? నీకు శక్తి లేదని కృంగిపోతున్నావా? నేను ఒక్కడిని ఏమి చేయలేనని కృంగిపోతున్నావా? దేవుడు అంటున్నాడు, పరాక్రమ కలిగిన బలాఢ్యుడా, నేను నీకు తోడే ఉన్నాను అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం బలహీనులము కాదండి, బలహీనులమని తెలిసి మన దేవుడు బలపరచడానికి వచ్చాడు. హల్లెలూయా. ఆ రోజు మిద్యాని, ఆ రోజు గిద్యోను దగ్గర కూడా ఆ దూత దిగి వచ్చి, నువ్వు ఒక్కడవని భయపడుతున్నావా? యెహోవా నీకు తోడే ఉన్నాడు, పరాక్రమ కలిగిన బలాఢ్యుడా, యెహోవాయే నీకు తోడే ఉన్నాడు, నీ వెళ్ళు. నువ్వు చంపలేనని బాధపడుతున్నావా? వారిని ఏమి చేయలేని బాధపడుతున్నావా? వారు మా వారిని చంపివేస్తారు, నలిపివేస్తారని దిగులు చెందుతున్నావా? ఐగుప్తు దేశంలో చేసిన కార్యాలు ఈ రోజు నీ ద్వారా చేయడానికి సిద్ధమై ఉన్నాడు, నువ్వు వెళ్ళు అని ఆ యొక్క గిద్యోను నుండి ఆ దూత ప్రోత్సహించి పంపించినప్పుడు ఇది ఒక్కడి ఒక్కరిని ఎలాగ అప్పగించాడో అలాగూ అనేక మంది ఆ మిద్యానీయులందరినీ కూడా హతము చేయగలిగాడు. హల్లెలూయా. చూడండి, గిద్యోను ఒక్కడే ఒక్కడే మిద్యానీయులందరినీ హతం చేయగలిగాడు. వాస్తవంగా అతను బలం కలిగిన వాడా, శక్తి కలిగిన వాడా, ఏమైనా చేయగలిగిన వాడా, జ్ఞానము కలిగిన వాడా అంటే జ్ఞానము కలిగిన వాడు కాదు, పేరు కలిగిన వాడు కాదు, బలం కలిగిన వాడు కాదు, ఏ విధం చేత చూసినా పనికి రాని వాడు. అయినప్పటికీ కూడా యెహోవా ఆత్మ ఎప్పుడైతే అతని మీదకి దిగి వచ్చిందో, దేవుడు ఎప్పుడైతే నేను నీకు తోడై ఉన్నానని చెప్పాడో, నేను నీకోసమే వచ్చానని చెప్పాడో, నేను వెంటనే ఆయనకి బలాక్రమ కలిగిన బలము కలిగి వచ్చింది. హల్లెలూయా. ఆ బలము చేత ఆ మిద్యానీయులందరినీ హతము చేయగలిగాడు. హల్లెలూయా. ఈరోజు మనం ఏ విషయంలో దిగులు చెందాల్సిన అవసరం లేదు, ఏ విషయంలోనూ మనం బాధపడవలసిన అవసరం అంతకంటే లేదు. మనకు బలం లేదనో, పేరు లేదనో, డబ్బు లేదనో, లేకపోతే ఇంకేదో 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 లేదనో, కుటుంబ అండ లేదనో, అండి తల్లిదండ్రులు లేరనో, లేకపోతే అక్క చెల్లెలు లేరనో, లేకపోతే ఇంకెవరో లేరనో, ఇంకేదో లేదనో మనం దేనికి భయపడిన అవసరం లేదు. ఎందుకు అనంటే మనము సేవిస్తున్న దేవుడు మన కొరకు దిగి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మనల్ని బలపరచుటకు తన ఆత్మను కుమ్మరించువాడు. హల్లెలూయా. ఏ విషయంలోనైనా కానివ్వండి, ఏ విషయంలోనైనా కానీ ఆయన నిన్ను బలపరచడానికి సిద్ధమైన. నువ్వు ఒక్కడవి అని భయపడని అవసరం లేదు, నువ్వు బలహీనుడివి అని భయపడని అవసరం లేదు. ఈ యొక్క గిద్యోను ఒక్కడే భయపడ్డాడు. కానీ దేవుని ఆత్మ వచ్చినప్పుడు ఆ యొక్క మిద్యానీయులందరిని అతను చేయగలిగాడు. హల్లెలూయా. ఈరోజు అలాంటి విజయము, అలాంటి జయము మనము పొందాలి అంటే మనము దేవుడు మనకు తోడుగా ఉన్నట్లుగా మనము ధైర్యము తెచ్చుకోవాలి. మనం ధైర్యం తెచ్చుకోవాలి. దేవుని ఆత్మ మనకు తోడుగా ఉన్నది. ఇగో బలహీనులైన వారిని బలపరచడానికి ఆయన దిగి వచ్చాడు. ఈరోజు నిన్ను, నన్ను, మనల్ని బలపరచడానికే ఎన్నిక చేసుకొని ఏర్పరచుకొని పిలుచుకున్నాడు. ఊరికేమో దేవుడు పిలవలేదు నిన్ను. ఎందుకు ఈరోజు సంఘముతో ఈ మాట అంటున్నాడంటే, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి అని ఎందుకు అంటున్నాడంటే, ఊరకి నిన్ను పిలవలే, ఊరకి నువ్వు దేవుని సన్నిధికి రాలే, ఏదో టైం పాసుకున్నావు, లేకపోతే టైం గడపటానికునో, పని పాటలు లేకనో నువ్వు దేవుని సన్నిధికి రాలా. నువ్వు ఎందుకు వచ్చావంటే దేవుడు నిన్ను ఏర్పరచుకొని పిలిచాడు. నిన్ను ఏర్పరచుకున్నాడు కనుకనే నువ్వు ఈరోజు బలమును పొందుకోగలుగుతున్నావు. ఇదిగో నిన్ను తలగా ఉంచాలని నా దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నా దేవుడు నిన్ను తలగా ఉంచాలని కోరుకుంటున్నాడు. అనేకులకు మాదిరికరంగా, అనేకులకు దీవెనకరంగా మార్చాలని ఆశపడుతున్నాడు నా ప్రభు. ఊరకేమో దేవుని సన్నిధికి రాలే. ఈ యొక్క గిద్యోను వలె నిన్ను పరాక్రమ కలిగిన బలాఢ్యుడిగా చేయాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. అట్టి కృప అందరికీ అనుగ్రహించబడును గాక. నిశ్చయముగండి, బలము లేదని మనం దిగులు చెందిన అవసరం. ఆయన ఆత్మ ఎప్పుడైతే దిగి వచ్చిందో అనేకులు మిద్యానీయుల్ని ఎలాగూ చంపివేశాడో అలాగూ మనము ఈ లోక సంబంధుల ప్రతి దానిని జయించి, ప్రతి దానిని ఎదిరించి, సాతాను శక్తులను లయపరిచి, ఇదిగో కుటుంబ సమస్యలు సరిచేయబడి, ఇదిగో మనము నిశ్చయముగా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, అనేకులకు ప్రయోజనకరంగా ఈరోజు దేవుడు మనల్ని మార్చబోతున్నాడు. హల్లెలూయా. నమ్మిన వారు దగ్గరగా చప్పట్లు కొడదాము. హల్లెలూయా, హల్లెలూయా. నిశ్చయముగా గొప్ప కార్యం చేయగలిగిన దేవుడు మన దేవుడు. హల్లెలూయా. చూడండి, మరొక వ్యక్తిని నేను మీకు చూపిస్తాను. చూడండి, అదే న్యాయాధిపతుల గ్రంథము, న్యాయాధిపతుల గ్రంథము పద్నాలుగవ అధ్యాయం చూడండి. న్యాయాధిపతుల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు నేను చదువుతాను చూడండి. అప్పుడు సంసోను తల తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతు నాకు పోయి తిమ్నాతు ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు కొదమ సింహము అతనిని యొద్దకు అతని ఎదుటికి బొరిచించుచు వచ్చెను. యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా, చూడండి.